అభివృద్ధికి దూర ప్రాంతాల నుంచి కొండల ప్రాంత కొండలకే పరిమితం చేసినటువంటి వాళ్ళ నిజమైన వాళ్ళ బ్రతుకులకు నేను ఒక బాసటగా నిలవాలని ప్రభుత్వంతో మాట్లాడి అనేక సమస్యలకు పరిష్కార దిశగా అడుగులు వేసినటువంటి గొప్ప నాయకుడు. ఎందుకంటే మామూలుగా అక్కడ ఆయన పనిచేసినటువంటి విద్యార్థి దశ నుండి మన ప్రజా గిరిజన విద్యార్థి సమాఖ్య, గిరిజన ప్రజా సమాఖ్య ఒక సంఘాన్ని స్థాపించి అప్పటి నుంచి కూడా అనేక ఉద్యమాలు చేపట్టి, అనేక కార్యక్రమాలు చేపట్టి ఎన్నో వేల మందితో, లక్షల మందితో భారీ బహిరంగ సభ పెట్టినటువంటి మన గిరిజన ఆదివాసులు ఎవరైనా ఉన్నారంటే శంకర్ నాయక్ గారు. ఇది సత్యం, నిజంగా అద్భుతం. ఇది ఇలాంటి అద్భుతాన్ని చరిత్ర సృష్టించినటువంటి ఏకైక వ్యక్తి శంకరన్న. అలాంటి వ్యక్తి ఇవాళ నిజంగా పదవి నుండి, అంటే పదవి అయిపోతుంది, ప్రజలకు సేవ చేసే గొప్ప నాయకుడు మిస్ అవుతున్నాము. ఒక గిరిజనులను మనము ఆయనను దూరం చేసుకున్నామనే ఒక బాధన, ఒక భావన అనేది కలిగిస్తుంది. కాబట్టి ఇవాళ రాష్ట్రంలోని ఉన్నటువంటి ముప్పై ఐదు లక్షల మంది గిరిజన ప్రజానికానికి ఆయన ఒక వెలుగులు నింపడమే కాకుండా ఎస్టీ కమిషన్ మనకు ప్రత్యేకంగా ఒక కమిషన్ ఉంది, మనము ఏదైనా సాధించగలుగుతాము, మనకు ఏదైనా ఏదైనా అవసరం ఉందంటే మన కమిషన్ అండగా ఉంటుందని ఒక భరోసా కల్పించినటువంటి ఏకైక వ్యక్తి ఎస్టీ కమిషన్ మెంబర్ మన శంకరన్న గారు. అలాంటి వ్యక్తికి నిజంగా ఇవాళ ఇది బాధ్యత కావచ్చు, సంతోషం కావచ్చు, కానీ పదవి ఇవాళ వేడుకలు, ఈ అభినందన సభ విషయంలో ఒక బాధనే ఉంది. కానీ ఆయన చేసిన సేవలు ప్రతి ఒక్క గిరిజన ప్రజానికానికి గుర్తించబడేలా ఇప్పుడు అన్నగారు ఉన్నారు. మన ఏజెన్సీ ప్రాంతం నుంచి దాదాపు రెండు సార్లు పర్యటనలు చేశారు. అక్కడ నిజంగా వాళ్ళ వాళ్ళ బాధలు చూసి అక్కడక్కడే అధికారులను మాట్లాడి సంబంధిత ఉన్నతాధికారులతో ఎవరైతే ఉన్నారో వాళ్ళని చేర్చి వాళ్ళు పిలిపించి వాళ్ళను సమస్యలు పరిష్కారం చేయడంలో నిజమైన ఆయన సక్సెస్ఫుల్ అయ్యారు. అయితే మన ఏదైతే మైదాన ప్రాంతం అయితేనేమి అన్ని జిల్లాల్లో తిరగడమే కాకుండా వాళ్ళ బాధలు తెలుసుకొని ప్రభుత్వంతో అక్కడ కలెక్టర్లతో ఎస్పీలతో సమీక్ష నిర్వహించి.